కటాక్షాలు భక్త మహాశయులైన మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరి జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీస్సులు ఈ గ్రామంపై మెండుగా ఉండాలి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము అనేక మార్లు వచ్చినప్పటికి కూడా రోజు రోజుకి మీలో ఆ ఉత్సాహం, చెప్పించుకోవాలి, వినాలి అనే ఆ భావన. ఎందుకంటే ఎంతోమంది పెద్దలు కూడా మీరందరూ ఎన్నో ఆశ్రమాలు, ఎంతోమంది గురుదేవులు పాదాలు తాకినటువంటి వారే. మీరందరూ ఏం తెలియని వారు కాదు. మైక్లో చెప్పనంత మాత్రాన మీరు గురు స్వభావులే. ఎందుకంటే మీరు అందరూ ఎన్ని యాభై ఏళ్ళ నుంచి సుమారు నాకు తెలిసి నలభై యాభై ఏళ్ళ నుంచి కూడా చేసినటువంటి వాళ్ళు స్వామివారు బాగా మన స్వామివారితో కూడా పరిచయం అయినటువంటి వారే.
స్వామిగారితో వీళ్ళందరూ బాగా పరిచయం ఉంది. స్వామిగారు స్వామి.
మీరందరూ చాలా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ పిన్నెల్లి గ్రామం సుభిక్షంగా ఉండాలి. మొన్న పోయినసారి కూడా అక్కడ వీరభద్రస్వామి గుడిలో కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం, సూర్యనారాయణ బాబాయ్ వాళ్ళు. ఇక్కడ ఈరోజు మీరు మన స్వామివారి పరంపర శిష్యులు, ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళకి ఇబ్బంది అనేది ఎవరి పేరు అనట్లేదు, సారీ. కానీ మీరందరూ ఒక దైవశక్తులుగా ఆ యొక్క వేణుగోపాల స్వామికి ప్రతినిధులుగా మరి ఎంత బాగా ఈ కార్యక్రమాన్ని స్వామివారిని మరి పిలవటం, ఈ కార్యక్రమం జరిపించుకోవటం, రామకృష్ణ ప్రభు వారు కూడా చిన్న వయసులోని ఈ మార్గం వైపు వారు మమ్మల్ని అనేక చోట్ల చూసి కూడా విధానాలు స్వల్పంగా మన మతాల్లో వేరైనప్పటికీ మనదంతా హిందూ దేశం, హిందూ మతమే కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఈ యొక్క ధర్మ మార్గం వైపు ఉండి ప్రజల్ని ధర్మం వైపు ఉంచాలి. ముందుగా మనం జీవిస్తూ మన కుటుంబం ధర్మాచరణ వైపు ఉంటూ అందరినీ ధర్మం వైపు నడిపించాలనేదే వారి తపన. ఇందాక కూడా టైం అయిపోతుంది, మరి ప్రభు వచ్చారు అని కూడా చూస్తుంటే స్వామివారికి ఈరోజు చాలా పూనకంలాగే వచ్చింది. మంచి సబ్జెక్టు, చాలా విలువైనది జ్ఞానాన్ని. ఎందుకంటే మీరందరూ భగవద్బంధువులు, ఎన్నేళ్ళు చేసినా నేనైనా రోజు ఆయన ప్రవచనం విన్నప్పటికీ జ్ఞానాన్ని అంత తేలిగ్గా అందుకోలేము. భక్తి మాత్రం తప్పకుండా భక్తిని బాగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో భక్తి భావాలు ప్రజల్లో పెరిగినాయి, సహాయ గుణాలు కూడా చాలా చూస్తూనే ఉన్నాం మేము అన్ని గ్రామాలు వెళ్తున్నప్పుడు చాలా బాగున్నాయి భక్త మహాశయులు. ఎందుకంటే జ్ఞానం అందుకోవటానికి తరాలు, యుగాలు, జన్మాంతరాలు పడుతుంది అనేది నా నమ్మకం. ఎందుకంటే జ్ఞానం అనే పదం ఇంకా అది దాని తర్వాత ఇక ఏది ఉంటుందనేది నాకు అనిపించదు. ఎందుకంటే జీవితాన్ని ప్రాణంగా పెట్టి త్యాగం, అది జ్ఞానం అందరూ చేయలేరు. ఎందుకంటే ఒక వృత్తిని వదిలేసుకొని సమాజ శ్రేయస్సు కోసం, అందరూ బాగుండాలనే తపన కోసం ఈ మార్గాన్ని ఎంచుకోవటం అనేది చాలా అది ఆ యొక్క జగద్గురు మాకు ఇచ్చిన కరుణా కటాక్షంగా భావించుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకో ఏర్పాటు చేసిన పెద్దలకి, చిన్నలకి, పిన్నెల్లి గ్రామ ప్రజలకి, భక్త మహాశయులకు మీరందరూ ఆ యొక్క మా సద్గురుని దేవుని కరుణా కటాక్షాలు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ మీరందరూ పదే పదే ఇలాంటివి, ఎందుకంటే భజనలు బాగా జరుగుతున్నాయి. పిన్నెల్లి అంటే భజనకి బాగా ఆదర్శవంతమైన గ్రామమే కాబో కాబట్టి వీలైనంత ఎక్కువగా సంకీర్తన మంచిదే, కానీ ఆచరించి చెప్పే ఏ మాటనైనా మీ జీవితాల్లో ఒక మాటైనా పనికొస్తే తీసుకోండి, పర్వాలేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిపించుకోండి. మేమనే కాదు, ఏ పరంపర గురుదేవులైనా సరే, మరి గురుబిడ్డలు అనేక మంది ఈ గ్రామంలో కూడా చాలామంది ఉన్నారు. ఎన్నో దేవాలయాలు, మరి శివాలయం ఏంది నాకు తెలిసిన గుళ్ళే చాలా. స్వామివారు చెప్తే ఇంత శిల సంపద ఉందా ఈ గ్రామంలో, ఒక టూరిజం ఒక టూరిజం సంపద లాంటి గుడులు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే మనది పల్నాడు ప్రాంతంలో పిన్నెల్లి ఇట్లా మూల గ్రామంలాగా అలా ప్రఖ్యాతి చెందలేదేమో కానీ ఒక శివాలయాన్ని పరశురాముడు ప్రతిష్ఠించిన శివాలయం అని చెప్పినప్పుడు, ఈ యొక్క వేణుగోపాల స్వామిని గురించి చెప్పినప్పుడు అసలు మనసుకి చాలా ఆనందంగా ఉంది. నాకు వేరే చోట నేను బాగానే మాట్లాడగలుగుతున్నా, కానీ మీ అందరినీ చూస్తుంటే మన గురుబిడ్డలు, మన గురువుగారితో మీరు రోజు ఆశ్రమంలో కూడా కలిసేటటువంటి వారే. అందరూ సుభిక్షంగా మీ యొక్క కుటుంబాలు, చదువుపై ముందు పిల్లల్ని పెంచుకోండి. చదువు పిల్లలకి బాగా విద్యనివ్వండి. ఆ విద్య వల్లే జ్ఞానాన్ని వాళ్ళు తెలుసుకుంటారు, సమాజానికి ఉపయోగపడతారు. హనుమాన్ చాలీసా అనేది చాలా విలువైన మంత్రమే, అది తేలిగ్గా ఉండేది. ఆ హనుమాన్ చాలీసాని కూడా పిల్లలకి నేర్పించండి. రామనామాన్ని జపించండి. మన మతంలో కృష్ణనామాన్ని, రామనామాన్ని, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఏదైనా సులువుగా ఉండేది మనకు తెలిసిన వాళ్ళు పది మంది పిల్లలకి చెప్పటానికి ఆదర్శవంతంగా తయారవ్వండి. ఎందుకంటే మీకు తెలిసిన పదాన్ని మీ జీవితంలో ఆచరించిన ఏ ఒక్కరైనా సరే ఇక్కడ కూర్చొని చెప్పటానికి అర్హతే. ఆ దేవుడి ముందు మేము సత్యం కోసమే బ్రతుకుతున్నాము అని ఆ దేవుని ముఖంలో చూసి నిర్భయంగా చెప్పగలిగిన ఏ ఒక్కళ్ళైనా సరే చెప్పటానికి అర్హులే. మన వంతు సాధన మన దేశం కోసం, మన ధర్మం కోసం. ఎందుకంటే ఈనాడు మత మార్పిళ్ళోళ్ళు వాళ్ళ కృషి మామూలుగా చేయట్లా. ఎందుకంటే పొట్ట తిప్పల కోసం వాళ్ళు ఇది మనం అనొచ్చో లేదో కానీ ఒక వ్యక్తిని బాధ పెట్టాలనేది కాదు. వాళ్ళకున్న కృషి పట్టుదల మనలో జారిపోతున్నాయి. అందుకే ఈ గొడవలు, తారతమ్యాలు, స్వామివారు ఇందాక మొత్తుకున్నట్టు సమాజంలో భక్తి పెరుగుతుంది. అంతే ఈర్ష్య అసూయలు కూడా. భక్తి ఎంత ఉంటుందో మనిషి శరీరానికి ఆ తత్వాలు వదలట్లా. నేను నాలుగు పాడితే నేను ఆరు పాడాలి. ఈ బాధలు మాత్రం భజన ఎన్నేళ్ళన్న చేయను. నేను చాలా గ్రామాలు, ఎందుకంటే నేను ఇది చూసి ఆచరించి చెప్తున్నది, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇరవై గ్రామాల్లో ఇదే సమస్య. ఏ గ్రామం పోయినామా భజన ఆగిపోయింది. చింతపల్లి గ్రామం చాలా పెద్ద గుడి దేవాలయం ఇది.
మూడు కోట్లు పెట్టి కట్టారు వాళ్ళు దేవాలయం.
అసలు ఎంత పెద్ద దేవాలయం జనార్దన స్వామి గుడి, ఎవ్వరూ పోయి ఒక నామం పలికేవాడు కూడా లేరు. మనం మేము ప్రవచనానికి పోతే వాళ్ళు చెప్పే ఘోష, పాటలు కాడే తగులు వల్ల అసలు ఆ స్వామికే అసలు ముప్పు తెచ్చారు, లోకాన్ని ఏలే ఆ మహాత్ముడికే ముప్పు తెచ్చారు. అలా చేస్తున్నారు. దేవాలయాలు కట్టడం కాదు, నడపటం ముఖ్యం. ముఖ్యంగా ఈ వేణుగోపాల స్వామి దేవాలయం చాలా మంచిగా జరుగుతుంది. ఇక్కడ ఎవరో మరి ధర్మకర్తలు ఈ గుడిని దేవాలయాన్ని రన్నింగ్ చేస్తున్నటువంటి వారు. మరి పూజా కైంకర్యాలతో అయ్యగారు కూడా పోయినసారి మేము వచ్చినప్పుడు వారు యొక్క భక్తి శ్రద్ధలు కొంత భాగంలో అయ్యగారులో నేను చాలా చోట్ల చెప్పాను పిన్నిలలో ఇలా అని ఆదర్శవంతం కోసం.
అర్చక స్వామి
అలా జనార్దన స్వామి స్వామి గుడిలో కూడా అయ్యగారు కూడా బాధపడ్డారు.
మా అయ్యగారు ఆదర్శవంతులే.
మీరందరూ కూడా మీ వృత్తి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకొని చేయండి. ఆ భగవంతుడు మీ కుటుంబాలు, భవిష్యత్తులో మీ పిల్లల చదువులు అన్నీ మంచిగా జరుగుతాయి. ఎందుకంటే భగవంతుడు మనం ఏదైతే సత్యం ధర్మాన్ని నమ్ముతామో, ఇతరులు బాగుండాలనే తపనతో ఉంటామో ఆ భగవంతుడు మనం వెన్ను తట్టే ఉంటాడు. ఇది నేను ఆచరించి చెప్తున్నాను, ఇది నేను అనుభవించి చెప్తున్నాను. ఓం సర్వే జనా సుఖినో భవంతు.